పద్మశాలిల అభివృద్ధికై పద్మశాలి కార్పోరేషన్ ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి IT శాఖ మంత్రులు దుద్దిల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కి పద్మశాలి సేవా సంఘం, POPA మహిళా సంఘం, యువజన సంఘం హర్షం వ్యక్తం చేస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పాలాభిషేకం చేసి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నేను వచ్చిందా? రైట్.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలి కులస్తులను దృష్టి అందించుకొని పద్మశాలి కార్పోరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, అయినా కూడా ఇంతవరకు బీసీ కులాల లోపల ఉన్నటువంటి పద్మశాలిని గుర్తించినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారు ఈ విధంగా పద్మశాలి కార్పోరేషన్ ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మన IT శాఖ మాత్యులు దుద్దిల శ్రీధరబాబు గారు మరి పద్మశాలి విషయంలో ఎంతో ముందుండి మన ముఖ్యమంత్రికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన రామగుండం నియోజకవర్గము శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని మన పద్మశాలి కార్పోరేషన్ ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై పద్మశాలి.
ఏర్పాటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ పాలాభిషేకం చేసినాము. అదేవిధంగా మరి ఇక్కడ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఏర్పాటు చేసే విధానంలో పద్మశాలకు అవకాశం కల్పించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.